ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఇక్కడ నీకోసం రెండు కార్డ్స్ అనేవి ఉంచాను. ఈ రెండు వాటిలో ఒకదానిని ఎంచుకో. ఇందులో నీకోసం ఒక సందేశం దాగి ఉంది. ఆ సందేశం ఏంటో తెలుసుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ సందేశం ఏంటి, ఆ కార్డ్స్ ఏంటి, మనం దేనిని ఎంచుకుంటే మంచిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, ఈరోజు బాబా మనల్ని కలవడానికి ఒక చిన్న లీల చేశారు. ఈ రెండు కార్డ్స్తో టెస్ట్ ఇచ్చారు. ఒక కార్డులో పసుపు, ఇంకొక కార్డులో కుంకుమ. సాయిబాబా గారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఈ రెండులో ఒకటిని ఎంచుకో, నీకు నేను మెసేజ్ ఇస్తాను అని. నేను చూశాను, రెండు కార్డ్స్ అందంగా వెలుగుతున్నాయి, కానీ రెండులా మీనింగ్ వేరు తల్లి. ఈ టెస్ట్లో సక్సెస్ ఏమిటంటే కార్డ్ ఏమొచ్చిందో కాదు, దానిలో ఉండే అర్థంని మనం అర్థం చేసుకోవాలి. పసుపు వచ్చినప్పుడు బాబా చెప్పేది ఒక రకమైన శుభ సందేశం, కుంకుమ వచ్చినప్పుడు చెప్పేది ఒక రకమైన శక్తి సందేశం. ఈ రెండులో ఏది వచ్చినా బాబా చేతుల నుంచే రాలేదు అంటే మన మనసులో బాబా మీద విశ్వాసం లేదని అర్థం. బాబా టెస్ట్లు ఇలా ఇస్తారు తల్లి. మరి నువ్వు ఈరోజు ఏదో ఒక కార్డ్ ఎంచుకున్నావు. చూద్దాం బాబా నీ కోసం ఏం సందేశం పెట్టారో. ముందుగా పసుపు కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏం చెప్పారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పసుపు కార్డ్ వచ్చిన వాళ్ళకి బాబా చెప్పేది ఇదే తల్లి. బిడ్డ, నువ్వు చేసిన దైవభక్తిలో క్లారిటీ ఉంది, శ్రద్ధ ఉంది. ఇప్పుడు నేను నీ మంచి కోసం సెట్ చేసిన దారి మీద నువ్వు వెళ్తున్నావు. శుభవార్తలు వస్తాయి, కానీ కొంచెం వెయిట్ చేయాలి. పసుపు అంటే సువర్ణ వస్త్రం. నీ జీవితంలో కనిపించని బంగారం లాంటి టైం వస్తుంది. నువ్వు ఇప్పుడు ఫేస్ చేస్తున్న కష్టాలు టెంపరరీ. నీ మనసులో డౌట్ ఉండొచ్చు, నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను కానీ ఎందుకు రిజల్ట్ రావడం లేదు అని. బాబాగారు చెప్పారు, రిజల్ట్ డిలే అయినా సరే దానిలో బాబా చేసిన రక్షణ ఉంటుంది అని. ఎక్కడ నువ్వు ఆగిపోయినా అక్కడ బాబా నీ కర్మని రీసెట్ చేస్తున్నారు. పసుపు వచ్చిందంటే పేషెన్స్ టెస్ట్లో పాస్ అయినావని అర్థం. పసుపు వచ్చిన వాళ్ళకి బాబా ఒక గ్యారంటీ ఇస్తారు. బిడ్డ, నీ మనసులో భక్తి పడితేనే నీ ఇంట్లో శుభం పడుతుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. బిడ్డ, శాంతి, పేషెన్స్, ప్రశాంతత ఇవి నీ ఆయుధాలు అని. నువ్వు కష్టపడుతున్నావు అని నేను చూస్తున్నా. నువ్వు పూజ చేస్తున్నావు, పారాయణ చేస్తున్నావు, కానీ ఎందుకు డిలే అవుతోంది అని అనిపిస్తోంది. నా తల్లి, ఒక మొక్కకు నీరు పోసిన వెంటనే అది పండించదు కదా. అదేవిధంగా నీ కర్మలో ఫ్రూట్స్ రావడానికి టైం పడుతుంది. పసుపు కార్డు వచ్చింది అంటే బాబా చెప్తున్నారు, బిడ్డా నువ్వు టెస్ట్లో ఫెయిల్ కాలేదు. టైంలో పేషెన్స్ పడితే మిరాకిల్ తప్పకుండా జరుగుతుంది. నేను చూస్తున్నాను. నువ్వు చేయాల్సింది జస్ట్ ఒకటే, విశ్వాసంతో నిలబడి ఉండాలి. ఎక్కడ ఆగడం వద్దు. పసుపులో ఉన్న డీప్ శుభ అర్థంని అర్థం చేసుకో తల్లి. ఈ పసుపు కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఒక మిరాకిల్ స్టోరీని అయితే చెప్పారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. ఒక అమ్మ చిన్నగా డ్రెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని బాబాని కోరుకుంటుంది. చాలా రోజులు ఆమె ప్రయత్నించింది, కానీ కస్టమర్లు రాలేదు. ఒకరోజు ఆమె సాయిబాబా మందిరానికి వెళ్ళింది. అక్కడ పసుపుతో సాయిబాబాకి అభిషేకం చేశారు. అభిషేకంలో చేసిన పసుపును అందరికి ఇచ్చారు. అప్పుడు తను కూడా కొద్దిగా పసుపును తీసుకొని నుదుటన పెట్టుకుంది. ఆ తర్వాత తను ఆ రోజు రాత్రి నిద్రపోయింది. నిద్రపోయినప్పుడు కలలో తనకి ఒక కల వచ్చింది. అందులో సాయిబాబా గారు చెప్తున్నారు, బిడ్డ నువ్వేమీ బాధపడకు, కస్టమర్లు వస్తారు, నీకు అంతా మంచి జరుగుతుంది అని సాయిబాబా గారు చెప్పారు. తర్వాత ఆమె లేచి చూస్తూనే ఇదంతా కల అని అర్థమైంది. నెక్స్ట్ రోజు తను బిజినెస్ని ఓపెన్ చేసింది. తర్వాత ఒక వారానికి తనకి పెద్ద పెద్ద ఆర్డర్స్ అనేవి వచ్చాయి. తను ఇప్పుడు ఎంతో సంతోషంగా తన బిజినెస్ని రన్ చేస్తోంది. విన్నారుగా సాయిబాబా గారు ఈ పసుపు కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఇచ్చిన అద్భుతమైన సందేశాన్ని. మీ జీవితం కూడా ఆ అమ్మ జీవితంలాగే త్వరలోనే మంచి దారిలో ఉంటుంది. ఇప్పుడు సాయిబాబా గారు ఈ కుంకుమ కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఏం సందేశం ఇస్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కుంకుమ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు చెప్పేది ఇంకో రూపంలో ఉంటుంది తల్లి. కుంకుమ అంటే దేవి, శక్తి, యాక్షన్, రిజల్ట్ అని అర్థం. నువ్వు ఈ కార్డ్ ఎంచుకున్నావంటే బాబాగారు చెప్తున్నారు, బిడ్డా ఇప్పుడు నీ జీవితంలో కర్మకి సమయం వచ్చింది. నువ్వు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న డెసిషన్ తీసేయాలి. బాబా మిమ్మల్ని బాగా పరీక్ష చేస్తారు. ఇప్పుడు టైం వచ్చింది యాక్షన్కి. కుంకుమ కార్డ్ అంటే బాబా చేతిలో సక్సెస్ స్టార్ట్ అయింది అని అర్థం. బాబా గారు చెప్తున్నారు, బిడ్డా నీ కష్టం తన కర్మ సంపత్తి చేసింది. ఇప్పుడు నువ్వు అడుగులు వేయాలి, ధైర్యంతో ముందుకు రావాలి. కుంకుమ కార్డ్ ఎంచుకున్న వాళ్ళకి బాబాగారు చెప్తున్న మెసేజ్ ఏంటంటే, బిడ్డ మనలో పవర్ లేదు అని అనిపించినా సరే బాబా నుంచి వచ్చిన కుంకం మనకి స్ట్రెంగ్త్నిస్తుంది. బాబా సపోర్ట్తో తీసిన స్టెప్ ఎప్పటికీ తప్పవదు అని. ఈ కుంకుమ కార్డ్ ఎంచుకున్న వారికి బాబా చెప్పిన మెసేజ్లో ఇంకా డీప్ మీనింగ్ ఉంటుంది తల్లి. కుంకుమ అంటే సంకల్పం, ధైర్యం, క్రియ. సాయిబాబా గారు చెప్తారు, బిడ్డ, నువ్వు చేసిన దైవ సేవ కోసం నేను నీ కోసం రిజల్ట్ ఇచ్చేసిన సమయం ఇది. ఇప్పుడు నీ డ్రీమ్కి బాబా బ్లెస్సింగ్ అనేది అటాచ్ అయింది. నువ్వు ప్రయత్నించడం ఆపలేదు, కానీ కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. బాబా గారు చెప్తారు, బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్న ఆఫర్, ఎదురు చూస్తున్న రిలేషన్, ఎదురు చూస్తున్న హెల్త్ రికవరీ అవుతుంది. ఇప్పుడు కుంకంలో స్టార్ట్ అవుతుంది. కుంకం కార్డ్ వచ్చింది అంటే నువ్వు కర్మలో ప్రయత్నం చేశావు. ఇప్పుడు బాబా ఫలితం ఇవ్వాలని సిద్ధం. నువ్వు ధైర్యంతో స్టెప్ తీసి ముందుకు వెళ్ళు, అప్పుడు మిరాకిల్ ఉంటుంది. బాబా మాత్రం ఇప్పుడు తప్పకుండా మీకు సపోర్ట్ అనేది చేస్తారు. ఈ కుంకుమ కార్డ్ ఎంచుకున్న వాళ్ళ కోసం బాబా చెప్పిన ఒక మిరాకిల్ స్టోరీ చెప్తాను విను తల్లి. ఒక అబ్బాయి ఇంజనీర్ అయిపోయిన తర్వాత జాబ్ రాలేదు అని కష్టపడుతున్నాడు. బాబా ధ్యానం చేసి ఇంకో రోజు కుంకుమ కార్డ్ ఎంచుకున్నాడు. బాబా చెప్పారు, కర్మలో యాక్షన్ తీసుకో, ఇంటర్వ్యూకి అప్లై చెయ్యి, కాన్ఫిడెన్స్తో వెళ్ళు. ఇంటర్వ్యూకి వెళ్ళాక అన్ఎక్స్పెక్టెడ్గా అబ్రాడ్ జాబ్ ఆఫర్ వచ్చింది. ఆయన చెప్పారు, బాబా నువ్వు చెప్పిన సందేశం నా జీవితంలో మిరాకిల్ చేసింది. కుంకుమ కార్డ్ అంటే బాబా బ్లెస్సింగ్తో సక్సెస్ డైరెక్షన్కి వెళ్ళడం. ఇక్కడ టెస్ట్ ఇది తల్లి, నువ్వు యాక్ట్ చేస్తావా లేక ఎదురు చూస్తావా? సాయిబాబా గారు చెప్తారు, కుంకుమ వచ్చినప్పుడు ఆగకూడదు, అడుగులు వేయాలి. కర్మలో యాక్షన్ తీసిన వాళ్ళకి బాబా విక్టరీ ఇస్తారు అని. ఈరోజు నువ్వు కుంకుమ కార్డ్ ఎంచుకున్నావంటే సాయిబాబా మిమ్మల్ని ఫ్రంట్ సీట్లో పెట్టారు. ఇప్పుడు డెసిషన్స్ తీసుకో, బాబాని గుర్తు చేసి యాక్షన్ని స్టార్ట్ చెయ్యి. ఇంకా ఆలోచించడం వద్దు, డౌట్ పడడం వద్దు. కుంకుమ అంటే క్లారిటీతో యాక్షన్. కర్మలో రెడీ అయిన వాళ్ళకి బాబా ఇచ్చే స్ట్రెంగ్త్ చాలా బలంగా ఉంటుంది. సాయిబాబా గారు చెప్పారు, యుద్ధం వచ్చేసింది, కానీ నీ వెనుక నేను నిలబడతాను అని. తల్లి, నువ్వు యాక్షన్ స్టార్ట్ చేస్తే బాబా డెస్టినేషన్కి తీసుకెళ్తారు. కుంకంలో ఉన్న శక్తి, బాబా చేతిలో ఉన్న విప్లవం. ఎక్కడ డౌట్ పడితే అక్కడ అడుగులు ఆగిపోతాయి. బాబా మీద విశ్వాసం ఉంటే కుంకం సక్సెస్కి ప్రారంభం అని అర్థం. సాయిబాబా గారు చెప్తున్నారు, ఈరోజు యాక్షన్ తీసుకో, లేకపోతే ఇంకా 3 మంత్స్ కర్మలో మళ్ళీ స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసింది, డౌట్ పడకుండా మొదలు పెట్టాలి అని సాయిబాబా గారు ఈ కుంకుమ కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే అందించారు.
విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిచ్చిన సందేశాన్ని. మీరు ఏ కార్డ్ని ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.